అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది, చూపించబోతుంది ఏమిటి అంటే, పురాతన కాలం నాటి ఒక వైద్య రహస్యాన్ని నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నానండి. దానికి కావాల్సినటువంటి చెట్టును కూడా నేను మీకు మొక్కండి, చెట్టు కాదు మొక్కని చూపించబోతున్నాను. అయితే పురాతన కాలంలో ఉబ్బు కామెర్లకు కానీ మరి పసికెర్లకి, కామెర్లకి, ఉబ్బు కామెర్లకి ఒక విధానం అనేది పురాతన కాలంలో వాడుతూ ఉండేవారండి. అదేమిటి అంటే, ఎప్పుడైనా సరే పచ్చకామెర్లు, ఉబ్బు కామెర్లు, పసికిర్లు వచ్చినప్పుడు ఉదయాన్నే పడగడుపున మీగడ తీసినటువంటి పెరుగు ఒక ఉగ్గు గిన్నెడు తీసుకొని దానిలో మీరు ఇదివరకు నేను వీడియోల్లో చెప్పడం అనేది జరిగింది. ఇది పిప్పెంటాకు అని చెప్పేసి అంటాము, మూర్కొండ చెట్టు అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము. ఇది వచ్చేసరికి ఉదయాన్నే సూర్యుడు ఉదయించక ముందు గనక పడగడుపున ఇది తీసుకొని, పురాతన కాలం నాటి వైద్య రహస్యం అండి. కానీ ఏదైనా సరే ఇదివరకు ఏంటంటే మనకి పురాతన కాలంలో డాక్టర్లు అందుబాటులో లేనటువంటి సందర్భం అనేది ఉండేది కాబట్టి వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇట్లాగా నాటు వైద్యాన్ని నమ్ముకొని ఉంటూ ఉండేవాళ్ళండి. కానీ ఏంటంటే ఇప్పుడు మంచి మంచి డాక్టర్లు మనకి అందుబాటులో ఉంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళ సలహాలు మేరకు మాత్రమే వైద్యము అనేది చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఏదైనా సరే సొంత వైద్యం అనేది పనికిరాదండి. డాక్టర్ల సలహాల మేరకు మాత్రమే వైద్యం అనేది చేసుకోవటము, చేయించుకోవటము చాలా ఉత్తమమైనటువంటి మార్గం అండి. కానీ పురాతన కాలంలో ఈ విధంగా చేసేవాళ్ళు అనేది నేను మీకు తెలియపరుద్దామన్న ఆలోచనతోటి నేను ఉండటం అనేది జరిగింది. దయచేసి ఎవరైనా సరే అనుకరించకుండా ఉండాల్సిందిగా నేను కోరుకుంటూ చెబుతున్నానండి. దీని పేరు వచ్చేసరికి పిప్పెంటాకు లేదా మూర్కొండ చెట్టు అని చెప్పేసి కుప్పింటాకు అని కూడా అంటూ ఉంటారండి. మరి ఉదయాన్నే సూర్యుడు రాకముందు అనేది ఎందుకు చెబుతూ ఉంటానంటే, దీనిలో వచ్చేసరికి పసరు అనేది ఎక్కువగా ఉండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అదే సూర్యుడు వచ్చిన తర్వాత అయినట్లయితే ఆ సూర్యుడి యొక్క కిరణాలు, వేడి కిరణాలకి ఆ లోపల ఉన్నటువంటి తేమ అనేది ఆవిరైపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. మనము సూర్యోదయానికి ముందు మనం కనుక 10 ఆకులు తీసుకున్నట్లయితే ఇంచుమించు 10 డ్రాప్స్ కనుక వచ్చినట్లయితే, 10 చుక్కలు కనుక వచ్చినట్లయితే, అదే 10 చుక్కలు కనుక సూర్యుడు వచ్చిన తర్వాత కనుక తీసుకున్నట్లయితే అదే 10 ఆకులకి 4 చుక్కలు 5 చుక్కలు రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనకి దానిలో ఉన్నటువంటి తేమ కావాలి కాబట్టి ఆ పసరు మనము ఆ ఉగ్గు గిన్నెలో మేగడ తీసినటువంటి పెరుగుని తీసుకొని, మేగడ ఉండకూడదండి, ఆ పెరుగుని తీసుకొని ఈ 5 ఆకులు, ఇప్పుడు ఈ పిప్పెంటాకు అనేది లేదా కుప్పెంటాకు మూర్కొండ చెట్టు అని చెప్పేసి అంటూ ఉంటారండి, ఎవరికైనా సరే తెలుసండి. మరి ఇట్లా ఆకులు కొన్ని సేకరించి ఒక 5 చుక్కలు పురాతన కాలంలో ఆ పెరుగులో పిండేవారండి. వాళ్ళు ఏం చేస్తారు, అది కలవాలి కాబట్టి పెరుగులో పూర్తిగా బాగా కలిపిన తర్వాత వారు పడగడుపున ఏమి మంచినీళ్ళు కూడా తాగకుండా అది లోపలికి పుచ్చుకునేవారు. పెరుగుతో కలిపినటువంటి పిప్పింటాకు పసరు 5 చుక్కలు కలిగినటువంటి ఆ పెరుగుని మొత్తం బాగా, ఎక్కువ అవసరం లేదండి, ఒక్క ఉగ్గు గిన్నెడు పెరుగు సరిపోతుంది. దానిలో 5 చుక్కలు వేసేసి బాగా కలియబెట్టేసి దానిని పూర్తిగా ఏంటంటే మింగేవారు. మింగిన తర్వాత 1 గంట దాకా ఏమీ తినకూడదని చెప్పేసి చెప్పేవారండి పురాతన కాలంలో, ఇట్లా చెప్పేవారు. తర్వాత ఒక నెల వరకు, ఇప్పుడు అది ఒకరోజు రోజు మార్చి రోజు, అంటే ఒకటో రోజు అయిపోయిన తర్వాత రెండో రోజు ఖాళీగా ఉండాలండి, రెండో రోజు అవసరం లేదండి. తర్వాత మూడో రోజు కావాలి, మళ్ళీ మూడో రోజు అయిపోయిన తర్వాత ఐదో రోజు, అట్లాగా రోజు మార్చి రోజు 3 సార్లు కనుక తీసుకున్నట్లయితే ఉబ్బు కామెర్లు కానీ పసిగిళ్ళు కానీ కామెర్లు కానీ పోవటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి అని పురాతన కాలంలో చెప్పేవారు. ఒకవేళ అప్పటికి తగ్గలేకపోతే మరొక 2 సార్లు కనుక ఆ విధంగా చేసుకున్నట్లయితే, ప్రతిరోజు కాదండి, రోజు మార్చి రోజు ఇదివరకు చేసేవారు. 3 రోజులకే ఖచ్చితంగా పోతాయి అని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు చెబుతూ ఉన్నారు. కానీ మనం ఎప్పుడైనా సరే పురాతన కాలంలో 3 సార్లు కనుక తగ్గకుండా ఉన్నట్లయితే అదే 5 సార్లుగా తీసుకుంటూ ఉండేవాళ్ళు. రోజు మార్చి రోజు, ఒక రోజు విడిచి మరొక రోజు. ఒకటో రోజు ఇప్పుడు ఆదివారం తీసుకున్నారనుకోండి, సోమవారము విడిచి మంగళవారం, మంగళవారం తీసుకున్న తర్వాత బుధవారం విడిచి గురువారం, గురువారం తీసుకున్న తర్వాత శుక్రవారం విడిచి శనివారం, అట్లాగనమాట. మరి ఖచ్చితంగా మాంసము తినకూడదు. గుడ్లు కానీ, మరి మసాలాలు కానీ, గోంగూర కానీ, వంకాయ కానీ, గుమ్మడికాయలు కానీ, చివరికి పప్పు అయినా సరే తీసుకోకూడదు. అంటే బాగా పచ్చం ఉండాలండి ఒక నెల రోజుల దాకా. ఒక 5 సార్లు కనుక ఇది కనుక ఫస్ట్ 3 సార్లకే తగ్గుతుందని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ ఏంటంటే అప్పటికి తగ్గలేనటువంటి పక్షంలో ఖచ్చితంగా ఏంటంటే 5 సార్లు కనుక పురాతన కాలంలో అట్లాగా వాడేవారు. మరి దీనికి ఖచ్చితంగా ఏంటంటే పచ్చం ఉండాలండి.
పథ్యం ఉండాలి నెల రోజులు. పైన ఇప్పుడు చారు కానీ పులుసు, పైన పులుసు ఉంటుంది కదా, పులుసు మీద తేట, ఆ తేటతోటైనా సరే తీసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో మామూలుగా పచ్చం కూరలు అంటే అందరికీ తెలుసండి, మన ఇండ్లల్లో పెద్దవాళ్ళకి తెలుసండి. మరి అట్లా కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో పథ్యం మాత్రము తప్పకూడదని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు చెబుతూ ఉన్నారు. మాంసం కానీ, కోడిగుడ్లు కానీ, మసాలాలు కానీ, ఉల్లిగడ్డ కానీ, వెల్లుల్లి కానీ ఇవన్నీ తగలకూడదండి. కేవలం ఏంటంటే పచ్చం, చప్పిడి పచ్చం మాత్రమే, చప్పిడి పచ్చం మాత్రమే చేసుకుంటూ కనుక ఉండేవారండి ఇదివరకు. తద్వారా ఏంటంటే రోగకారక క్రిములు కూడా ఏంటంటే పూర్తిగా పోయేది. ఖచ్చితంగా నెల రోజులు పచ్చం ఉండాలి. ఆ పసరు వీళ్ళు 5 సార్లు తీసుకున్నా, 3 సార్లు తీసుకున్నా నెల రోజులు ఖచ్చితంగా పచ్చం ఉండాల్సిందండి. మరి పురాతన కాలంలో కూడా ఏంటంటే ఇట్లా కామెర్లు కానీ ఏదైనా వచ్చినప్పుడు మందు కానీ, సిగరెట్లు కానీ, మందు కానీ, చుట్ట కానీ, తర్వాత స్త్రీ పచ్చం కూడా ఖచ్చితంగా ఉండాలండి అని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు చెబుతూ ఉన్నారు. ఏదైనా సరే వైద్యుల సలహాల మేరకు మాత్రమే మనము తగు నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే ఆరోగ్యము బాగా ఉండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అండి. కొన్ని లక్షల లక్షలు పెట్టినా సరే, ఎన్ని కోట్లు పెట్టినా సరే ఒంటిలో ఉన్నటువంటి అవయవాలను మనం సమకూర్చుకోవటం అనేది చాలా కష్టం అండి. కాబట్టి ఏదైనా సరే డాక్టర్ల సలహాల మేరకు మాత్రమే మనం తగు వైద్యం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 తెలుగు ఆస్ట్రాలజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.